హలో నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. వరద బాధిత కుటుంబాలకు అండగా నేను ఉన్నానంటూ యంగ్ టైగర్ ఎన్టీఆర్ తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సహాయ నిధికి కోటి రూపాయల విరాళం ప్రకటించిన విషయం మనకు తెలిసిందే. అయితే ఇందులో ap కి యాభై లక్షలు, తెలంగాణకి యాభై లక్షల చొప్పున విరాళం అందించారు. బాధిత కుటుంబాలు త్వరగా కోలుకోవాలని ఆ దేవుణ్ణి ప్రార్థించారు. ఈ నేపథ్యంలో తాజాగా తెలంగాణ ముఖ్యమంత్రి, ap మంత్రి నారా లోకేష్ Tarak ఇచ్చిన విరాళం మీద స్పందించారు. ఇరువురు ఎన్టీఆర్కి కృతజ్ఞతలు తెలిపారు. ఎన్టీఆర్ ప్రకటించిన విరాళం బాధితులకు ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. ఇక చిత్ర పరిశ్రమ నుంచి రెండు ప్రభుత్వాల సహాయ నిధికి భారీ ఎత్తున విరాళాలు అందుతున్న సంగతి తెలిసిందే. తొలుత నిర్మాత అశ్విని దత్ తన విరాళాన్ని ప్రకటించారు. ఆ తర్వాత Tarak లైన్లోకి వచ్చారు. దీంతో వరుస పెట్టి దర్శకులు, నిర్మాతలు, నటులు తమకు తోచిన సహాయం అందిస్తూ ఉన్నారు. బాధితులకు అండగా అభిమానులు నిలవాలని, త్వరగా కోలుకోవాలని కోరుకున్నారు. ఘటనపై దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ఇండస్ట్రీ నుంచి ఇంకా పెద్ద ఎత్తున విరాళాలు వచ్చే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే స్టార్ హీరోలు, దర్శక నిర్మాతలు చాలామంది స్పందించే అవకాశం కూడా ఉంది. అంటే మనం చూస్తూనే ఉన్నాం, ప్రతిసారి ఇలా తెలుగు చిత్ర పరిశ్రమ ఏదో రకంగా హితోధికంగా సహాయం చేస్తూనే ఉంటుంది. సో కొంతమంది హైదరాబాదులో లేకపోవడం, తర్వాత విదేశాల్లో ఉండటంతో బిజీ షెడ్యూళ్ళ కారణంగా అందుబాటులోకి రాలేకపోతున్నట్టు తెలుస్తుంది. విపత్తుల సమయంలో చిత్ర పరిశ్రమ నుంచి సహాయం అనేది ఎప్పుడూ అందుతూనే ఉంటుంది. ఇది మనం తరతరాలుగా చూస్తూనే ఉన్నాం. ఇటీవలే కేరళ విపత్తు పైన పలువురు నటులు స్పందించి విరాళాలు అందించిన సంగతి కూడా మనకు తెలిసింది. ఏది ఏమైనా యంగ్ టైగర్ ఎన్టీఆర్కి అభినందనలు తెలియజేద్దాం.